నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరు ఎబినేజరు ఇంతవరకు మోసితివే. ఎబినేజరు ఎబినేజరు నా తలంపుతోనే నువ్వున్నావే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హృదయంలో మోసితివే స్తోత్రం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, పిండము మలె మోసితివే స్తోత్రం. ఏమియో లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే. ఏమియో లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే. ఎట్టి కీడైన తలంచని నీవు ఏ తండ్రైన నీలాగలేరు. ఎట్టి కీడైన తలంచని నీవు ఏ తండ్రైన నీలాగలేరు. అనుదినము నా అవసరతలన్నీ పొందితి నీ కరముచే. అనుదినము నా అవసరతలన్నీయు పొందితి నీ కరుణచే. నీ నడిపించు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైనా లేదు. నీ నడిపింపు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైనా లేదు. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచిన నీ అద్భుతమే. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది అద్భుతమే. నేను దేనికి పాత్రను కాను, ఇది కృపయే వేరేమి లేదు. నేను దేనికి పాత్రను కాను, ఇది కృపయే వేరేమి లేదు. ఎబినేజరే ఎబినేజరే இந்நாள் வரை சுமந்தவரே. எபினேசரே எபினேசரே என் நின்னை நாள் இருப்பவரே. நன்றி நன்றி நன்றி, இதயத்தில் சுமந்தீரே நன்றி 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 நன்றி, கருப்போல சுமந்தீரே நன்றி. ఆమెన్. హల్లెలూయా.